Sir చెప్పండి సార్, గడిచిన ఈ ఐదేళ్లలో ycp పాలన గురించి మీ కామెంట్ ఏంటి?
జనాలకి అసలు ఏం చేసింది ఏం లేదు. అకౌంట్లో డబ్బులు వేయడం తప్పితే ఇంతవరకు ఏం చేసింది ఏం లేదు. అభివృద్ధి లేదు. కంపెనీల్లో ఒక ఉద్యోగం కానీ ఏం కానీ డెవలప్మెంట్ చేసి ఎవరికి తీయించిన పాపాన్ని ఏం పోలేదు. టోటల్గా ఇక్కడ ఏం జరగాలన్నా కూడా చంద్రమోహన్ రెడ్డి గారే ఏ పేదలకు ఏదైనా కావాలన్నా కానీ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జనాలు అంట నడిచి అధికారులతో మాట్లాడి ఏదైనా కావాలంటే కూడా ఆయన చేయిస్తున్నాడు. ఈసారి సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో చంద్రమోహన్ రెడ్డి గెలుస్తాడు.
సార్ ఇకపోతే నెల్లూరు నారాయణ సంబంధించి నారాయణ గారు లాస్ట్ టైం కూడా చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు. ఈసారి గెలిచేదానికి ఎంతవరకు అవకాశం ఉంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు నారాయణ సార్.
ఏంటి సార్ నారాయణ గారికి అంతగా అనుకూలించే అంశాలు ఏమున్నాయి?
ఆయన చేసిన అభివృద్ధి, ఆయన వేసిన రోడ్లు అన్నీ అభివృద్ధి. అభివృద్ధి నెల్లూరులో అభివృద్ధి అంటేనే నారాయణ, వేరే వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. ఈరోజు చుట్టు నెల్లూరు సిటీకి చుట్టుపక్కల ఉండే ఏ నగరాలైనా కూడా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏది కూడా మొత్తం డెవలప్ చేసింది నారాయణ సారే. దానివల్ల ఈసారి ఆయన అతి లాస్ట్ టైం కూడా చిన్న మెజారిటీతో ఓడి తగ్గిపోయి ఓడిపోయాడు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతాడు ఆయన కూడా. సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గెలుస్తాడు, టౌన్లో నారాయణ గారు గెలుస్తారు.
Okay sir, thank you so much.